ఉన్నత విద్యతో యువతకు అపారమైన ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయని, అయితే ప్రతి ఒక్కరూ సొంతంగా ఎదిగేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేయాలని విశాఖ దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ ఆకాంక్ష వ్యక్తం చేశారు. ఇక్కడ విశాఖ రైల్వే స్టేషన్కు కూతవేటు దూరంలో దొండపర్తి జంక్షన్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఎయిమ్స్ సాఫ్ట్వేర్ టెక్నాలజీ సంస్థను ఆదివారం ఏపీఎంఎస్ఎంఈ చైర్మన్, జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తమ్మిరెడ్డి శివశంకర్తో కలిసి వంశీకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో వీరు మాట్లాడుతూ ఈ సంస్థ గాజువాకలో ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగిందని, అక్కడ సుమారు ఐదు వందల మంది వరకు అనేక కోర్సులలో శిక్షణ పొంది అనేక మంది ఉపాధి పొందుతున్నట్లు చెప్పారు. తాజాగా రైల్వే స్టేషన్ ఆర్టీసీ కాంప్లెక్స్ మధ్య దొండపర్తి ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఈ నూతన సంస్థ వల్ల ఉత్తరాంధ్రకు చెందిన అనేక మంది యువత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు వారు కోరుకున్న మిగతా కోర్సుల్లో కూడా శిక్షణ పొందవచ్చునన్నారు. యువత పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అన్ని విధాలా సంపూర్ణ సహకారం అందిస్తుందన్నారు. సింగిల్ విండో అనుమతులిచ్చి ఆ పైన రాయితీలు ఇచ్చి కూడా ప్రోత్సహిస్తుందన్నారు. ఉన్నత విద్యతోనే అపారమైన ఉపాధి అవకాశాల్ని కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీలైనంత వరకు వారు కోరుకున్న రంగాల్లో ఎదిగేందుకు అవసరమైన శిక్షణ పొందాల్సిందేనన్నారు. గౌరవ అతిథిగా హాజరైన జాతీయ జర్నలిస్ట్ సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ యువతకు చదువుకోవాలనే తపన ఉంటే అందుకు విశాఖలో ఎన్నో అవకాశాలు ఉన్నట్లు చెప్పారు. అలాగే యువత కూడా సొంతంగా ఆర్థికంగా ఎదిగేందుకు ప్రయత్నం చేయాలని, అప్పుడే వారు కన్న కలలు సాకారం అవుతాయన్నారు. సంస్థ ఎండి ఎస్ శేషగిరి, డైరెక్టర్ మహాలక్ష్మిలు మాట్లాడుతూ తమ సంస్థల్లో నిపుణులతో ఆయా కోర్సులకు సంబంధించిన శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఏఐతో పాటు వివిధ కోర్సుల్లో శిక్షణ పొందవచ్చునన్నారు.
ఈరోజు ద్వారకానగర్లో AIM software training and development centre Seshagiri Rao అనే ఒక టెక్నోక్రాట్ ఓపెన్ చేయడం, దానికి నేను ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభోత్సవం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే people like Seshagiri Rao, youngster, youth, భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుందని చెప్పి ముందుకెళ్ళి ఆల్రెడీ ఆయన విజయం సాధించిన వ్యక్తి. గాజువాకలో యామ్ ఇన్స్టిట్యూట్ పెట్టడం, అక్కడ సుమారు ఐదు వందల మంది స్టూడెంట్స్ డ ట్రైనింగ్ అండ్ డెవలప్మెంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. అదే ఫెసిలిటీ సిటీలో మధ్య భాగమైనటువంటి ద్వారకానగర్లో పెట్టడం. ఇందులో నేను నాకు చూశాను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం, అనేక సాఫ్ట్వేర్లు. ఇది ఒక రకంగా చెప్పాలి అని అంటే ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా ఇది ఆశాజనకంగా ఉంటుంది. చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి యువత ముందుకు రావాలి. ఈ ప్రభుత్వం తాలూకా ఉద్దేశం కూడా అదే. రెండు వేల ముప్పైకి ప్రతి ఇంట్లోంచి కూడా ఒక వ్యాపారస్తుడు కానీ పారిశ్రామికవేత్త కానీ తయారవ్వాలన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉద్దేశాలకు అనుగుణంగా ఈరోజు ఈ సంస్థ స్థాపించడం చాలా ఆనందదాయకం. ఆయన మంచి విజయం సాధించి దినదిన ప్రవర్ధమానం చెందుతూ ఇంకా అనేక విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా ఆయన్ని ఆశీర్వదిస్తూ, ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మంచి క్వాలిటీ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్గా తీర్చిదిద్దామని ఆయనకి సూచిస్తూ, ఎందుకంటే నాలెడ్జ్ is power. Knowledge ఎక్కడుంటే అక్కడ విపరీతమైనటువంటి ఈరోజు ప్రపంచాన్నే నాలెడ్జ్ ఉర్రూతలు ఊపుతుంది. చాట్ జీపీటీ అనగానే డీప్ సీక్ పోటీ తట్టుకోలేని పరిస్థితి ఏర్పడింది. డే బై డే జరుగుతున్న డెవలప్మెంట్లు అన్నింటినీ కూడా అవగాహన చేసుకొని ఎయిమ్ అంటే మంచి టైటిల్ పెట్టాడు ఆయన. మన తెలుగులో తీస్తే మంచి ఎయిమ్, ఉద్దేశము, గమ్యము, లక్ష్యం అని వస్తుంది. అలాగే వారి ఎబ్రివేషన్, వాళ్ళకి టెక్నికల్ ఎబ్రివేషన్ ఉంది. ఆ ఎయిమ్తో ఆయన ముందుకు వెళ్ళి ఒక మంచి సాఫ్ట్వేర్ సంస్థగా స్థిరపడాలి. ఎందుకంటే Rome cannot built in a single day. Rome నగరం ఒక రోజులో నిర్మించడం లేదు. ఈరోజు ఉన్నటువంటి సాఫ్ట్వేర్లో దిగ్గజాలన్నీ కూడా ఒకప్పుడు చిన్న దీంతోనే స్టార్ట్ అయిన వాళ్ళే. ఆ దిగ్గజాల సరసని శేషగిరిరావు చేరాలని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Wish you good luck.
అందరికీ నమస్కారం పెద్దవాళ్ళందరికీ. యాక్చువల్లీ ఈ ఎయిమ్ అనే కాన్సెప్ట్ని టూ థౌజండ్ ఎయిట్లో స్టార్ట్ చేసాం. అప్పుడు జస్ట్ ఏదో సాధించాలనే ఉద్దేశంతో పెట్టాము. కొన్ని కారణాల వల్ల అప్పుడు కొంతవరకు దాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయాం. తర్వాత ఆఫ్టర్ కొంత గ్యాప్ తర్వాత గాజువాకలో కొంత బ్రాంచ్ అనేది ఓపెన్ చేసాం. ఆ బ్రాంచ్ వచ్చేసరికి ఇప్పుడు చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. దాంట్లో కొత్త కొత్త టెక్నాలజీస్తో ఐదర్ మెకానికల్ కానీ సివిల్ కానీ అంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే కోర్సెస్ అన్నీ కూడా అందులో మనం స్టార్ట్ చేసాం. ఈ ఇయర్ ఇందులో వచ్చేసరికి ఈ ఫీల్డ్లో నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి ఎక్స్పీరియన్స్లో ఉన్నాను. ఎనీ టైప్ ఆఫ్ టెక్నాలజీస్ నేను టీచ్ చేస్తూ ఉంటాను. ఐదర్ అన్ని కాలేజెస్కి వాటికి మనం వర్క్షాప్స్ కండక్ట్ చేయడం, వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావడం, ఫ్రీ ఎడ్యుకేషన్ కొంతవరకు మనం ప్రొవైడ్ చేసాం. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ మెయిన్ ఉద్దేశం ద్వారకా నగర్లో స్టార్ట్ చేయడం, అందరికీ అఫోర్డబుల్ ఫీజెస్లో అందరికీ అందుబాటులో ఉండాలి, అందరూ కూడా కంప్యూటర్ మీద అవగాహన తెచ్చుకోవాలి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ముందుకు వెళ్తుంది. దీంట్లో డిజైనింగ్ వైపు and as as well as cloud computing వైపు ఎవరికైతే ఎక్కువ వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఎక్కువ జాబ్ ఆపర్చునిటీస్ అనేది మనం ప్రొవైడ్ చేస్తూ ఇక్కడ డెవలప్మెంట్ అనేది మెయిన్ కాన్సెప్ట్ పెట్టుకున్నాము. ట్రైనింగ్ కాకుండా ఆల్రెడీ సక్సెస్ అయ్యాం మన ప్లేస్మెంట్ రిలేటెడ్గా. గాజువాకలో కూడా నియర్లీ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ స్టూడెంట్స్లో గాజువాక వచ్చేసరికి మనం ఒక టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వరకు ప్లేస్మెంట్స్ ప్రొవైడ్ చేసుకోగలిగాము. ఇప్పుడు ద్వారకా నగర్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనమే డెవలప్మెంట్ స్టార్ట్ చేయడం ద్వారా మన దగ్గరే వాళ్ళకి అందరికీ ప్లేస్మెంట్ ఇచ్చే అవకాశం కూడా దొరుకుతుంది ట్రైనింగ్తో పాటు. ఇది మెయిన్ మోటో కింద మనం పెట్టుకొని వర్క్ చేద్దామని దీనికి మన పెద్దలు శివశంకర్ గారు అందరూ మాకు ఆశీర్వదించారు వచ్చి, తర్వాత మేడం గారు వచ్చారు, పీలా రామకృష్ణ గారు, అన్నయ్య గోపికృష్ణ, అందరికీ గంటల శ్రీనుబాబు గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వసంతలక్ష్మి.
Thank you so much sir.
ప్రత్యేకంగా ఎయిమ్స్ సంస్థ గాజువాకలోనే ప్రారంభించడం జరిగింది. అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. దాన్ని దృష్టిలో పెంచుకొని ఈ ప్రాంతం అంతా కూడా, ద్వారకా నగర్ అంతా కూడా కొద్దిగా టెక్నాలజీ పరంగా ఇదంతా డెవలప్ అయిన ఏరియా కాబట్టి ఇక్కడ రెండు మూడు సంస్థలు ఉన్నాయి. ఇక్కడైతే ఈ ఇక్కడ ఎక్కువ ట్రైనింగ్కి వస్తారని, నెక్స్ట్ ఏంటంటే సిటీకి దగ్గరలో ఉంటుందని, ఒకవైపు కాంప్లెక్స్ మరోవైపు రైల్వే స్టేషన్ రెండింటి మధ్యన ఉంటే దూర ప్రాంతాల నుంచి వచ్చే యువకులకు కానీ ఇతరత్ర వారికి కానీ రవాణా సదుపాయం అందుబాటులో ఉంటుందని అనేక అంశాలను పరిగణలో తీసుకొని మరి ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఆధారపడకుండా యువత సొంతంగా ఏదైనా సరే, ప్రత్యేకంగా ఇప్పుడు పరిశ్రమలకు శివశంకర్ గారి హయాంలోనే అనేక రాయితీలు ఇస్తున్నారు. ప్రత్యేకంగా సింగిల్ విండో పర్మిషన్స్ ఇస్తున్నారు. మనకి మనం రన్ చేయాలి, సక్సెస్ఫుల్గా రన్ చేయాలి, కానీ ఇమీడియట్గా గవర్నమెంట్ ట్వంటీ వన్ డేస్లోనే అన్ని పర్మిషన్లు ఇచ్చి అనేక రాయితీలు ఇస్తుంది. కాబట్టి ఏంటంటే ఇటువంటి కార్యక్రమాల్లో మనమే పది మందికి ఉపాధి ఇచ్చే అవకాశం. కాబట్టి ఏంటంటే అందులోనే ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నడుస్తుంది. అటువంటి ఏఐలో ఇక్కడ మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెడితే చాలా ఎక్కువ డిమాండ్ ఉండే అవకాశం ఉంది. ఏది ఏమైనా సరే ఆహ్వానించగానే ఇచ్చేసినటువంటి పెద్దలు మరి మనందరికీ కూడా ఆయన ఎప్పటి నుంచో ఉన్నతాధికారిగా ఉన్నప్పటి నుంచి కూడా మా అందరికీ సుపరిచితులు. మరి ఈ ఊర్లో ఏ కార్యక్రమం చేసినా రాజకీయ నాయకులను కానీ ఎవరినైనా సరే ముఖం మీద ఉన్నది ఉన్నట్టు చెప్పి తిట్టారే వ్యక్తి శివశంకర్ గారు. మాకు బాగా సుదీర్ఘకాలం అనుభవం. మరి ఆయన పదవీ విరమణ సభలో కూడా మేము రైల్వే ఇన్స్టిట్యూట్లో పెడితే ఆ రోజు కూడా మాకు ఆయన అక్షంతలు ఆశీర్వాదాలు పడలే తప్పలేదు. కాబట్టి ఏంటంటే అవన్నీ మనం ఆ హుందాగా తీసుకొని అవన్నీ కూడా ఆయన మన ఆశీస్సులుగా తీసుకుంటే మనందరికీ కూడా ఉజ్వల భవిష్యత్తుగా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక అధికారిగా కూడా చాలా సక్సెస్ఫుల్గా ఎంతోమందికి శిక్షణ ఇచ్చి ఐఏఎస్ ఐపీఎస్లకు ఎలా తరఫీదునివ్వాలనేది ఎంతోమందిని ఆయనకున్న స్టేట్ వైడ్గా కూడా తెలుగు రాష్ట్రాల్లోనే అనేక మంది ఫ్యాన్స్ ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు, శిష్యులు ఉన్నారు. వారందరూ కూడా ఈరోజు అగ్రగామిగా ఉన్నతంగా ఉన్నారు వాళ్ళందరికీ కూడా. అలాగా శివశంకర్ గారు పరిచయం తర్వాత అంత అంత కీలకమైన ఉద్యోగం వదిలిపెట్టి జనసేన పార్టీలో ఫస్ట్ ఆయనే ఒక ఉన్నతాధికారిగా తన ఉద్యోగానికి అంతటి విలువైన ఉద్యోగానికి ఆ రోజు అందరూ అన్నారు ఎంతటి కీలకమైన పోస్ట్ వదిలి శివశంకర్ గారు వెళ్ళిపోతున్నారని. కానీ ఆ రోజు జనసేనకి అప్పుడు ఎవరూ లేరు, ఈరోజు అందరూ ఉన్నారు. అటువంటి టైంలోనే శివశంకర్ గారు తీసుకున్న స్టెప్ ఈరోజు ఫస్ట్ ఎలక్షన్స్లో కూడా ఆయన బాగా ఇప్పుడులాగే ఎక్స్పెక్ట్ చేశారు. నేను రెండు మూడు సందర్భాల్లో ఇంటర్వ్యూలో మాట్లాడినప్పుడు, లేదు శ్రీనుబాబు, మనకి పార్టీ బలోపేతంగా నిర్మాణాత్మకంగా దిగువ స్థాయి నుంచి లేనప్పుడు కూడా మనం సక్సెస్ఫుల్గా ఒకే ఒకసారి అచీవ్మెంట్ కొడతా ఉన్నారు. అయితే ప్రారంభంలో కొట్టలేకపోయినా అది ఇప్పుడు ఆయన అనుకున్న ఆశలన్నీ కూడా ఒకేసారి మొత్తం పునాదులు కదిలిపోయినట్టు ఎక్కడా కూడా వార్డు స్థాయిలో ఇప్పుడు ఆయన అన్నట్లు నూట యాభై నియోజకవర్గాల్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా ట్వంటీ హండ్రెడ్ స్ట్రైక్ రేట్ సాధించారంటే ఒకసారి ఒక సునామీ వచ్చిందంటే ఇటువంటి కరుడుగట్టిన కార్యకర్తల నుంచి బాగా బలోపేతం చేయడమే. ఏదేమైనా సరే మా అందరిలోకి కూడా ఆయన ఆ రోజు వెళ్ళినందుకు ఈరోజు ఉన్నతంగా ఉన్నారు. ప్రత్యేకంగా మేము ఆహ్వానించగానే ఇచ్చేసి మరి ఆయన చేతుల మీదుగా ప్రారంభించినందుకు మరి ప్రత్యేకంగా సోదరి ఫ్లోర్ లీడర్ మనకు బాగా సన్నిహితులు వసంతలక్ష్మి గారికి, రామకృష్ణ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా ఈ సంస్థ బాగుండాలి, పది మందికి చేయూతను అందించాలి, ఎక్కువ మంది అత్యున్నతమైన ఉద్యోగాలు పొందాలనేది నా ఆకాంక్షగా తెలియజేసుకుంటూ, మరి గతంలో కన్నా చూస్తే ఇప్పుడు జర్నలిస్టులు కూడా బాగా ఉపాధి రంగం పెరిగింది. పూర్వం మేము చేసినప్పుడు తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో అయితే ఆరుగురు ఏడుగురు ప్రాంతానికి ఉండేవారు, ఇప్పుడు వందల్లో ఉన్నారు. ఓన్లీ VIZAGలోనే దాదాపు ఎయిటీన్ హండ్రెడ్ వరకు ఉన్నారు మొత్తం VIZAG డిస్ట్రిక్ట్ చూసుకుంటే. ప్రతి ఒక్కరు కూడా ఉపాధి రంగంలో రాణించాలనేది లక్ష్యం, అందరినీ ప్రోత్సహించాలి. మరి శివశంకర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.